పాడి పంటలతో భలే ముద్దుగా అందంగా ఉన్న పల్లెటూళ్ళలోని నారాయణ ఇల్లు అది. పెంకుటిల్లు, మమతా సమత కలిగిన ఇల్లు. మమత అతని భార్య, సమత అతని కూతురు. అల్లుడు ప్రసాద్ ఇల్లరికం రావడంతో అందరూ కలిసుంటున్నారు. నవ్వుతూ కబుర్లు చెప్పుకుని ఆ తల్లి కూతుళ్లతో ఇల్లు సందడిగా ఉంటుంది. ప్రసాద్ ప్రైవేట్ టీచర్గా పనిచేస్తుంటే నారాయణ ఆ ఊళ్ళో ఉన్న ప్రభుత్వ బడికి ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తుంటాడు. పగలంతా పిల్లలతో, రాత్రంతా భార్య కూతురు అల్లుడితో సంతోషంగా నవ్వుతూ ఏ చీకు చింత లేకుండా బ్రతుకుతుంటాడు. మమతకి మాత్రం కొడుకు కోడలు మనవరాలి మీద మనసు లాగుతూ ఉంటుంది. అది అర్థం చేసుకుని ఒక రోజున,
మమత, ఎందుకు చెప్పు, ఎప్పుడు చూడు కొడుకు కోడలు మనవరాలి గురించి ఆలోచిస్తుంటావు?
కొడుకు పేగుబంధమైతే కోడలు ప్రేమబంధం, ఇక మనవరాలు రక్త సంబంధం. మనసు వాళ్ల వైపు లాగకుండా ఎలా ఉంటుంది చెప్పండి? నా ఆలోచనలు వాళ్ల గురించి కాకుండా మరెవరి గురించి ఉంటాయి చెప్పండి?
చక్కని నిజమైన మాటలు చెప్పి తల్లివని పెంచుకున్నావు మమత.
నా మాటలతో మీ మనసు నొచ్చుకుందా?
లేదు మమత, లేదు. నా మనసెందుకు నొచ్చుకుంటుంది చెప్పు? నువ్వు చెప్పింది నిజం కదా. కొడుకు పేగుబంధం, కోడలు ప్రేమబంధం, మనవరాలు రక్త సంబంధం. వాళ్ల గురించి ఆలోచించడంలో తప్పులేదు మమత.
ఈ వయసులో మనకు వాళ్ళు తోడైతే మనం వాళ్లకు నీడ, ఏమంటారు?
మన నీడలో వాళ్ళు మనకు తోడుగా ఉంటే బాగుండేదని అంటాను మమత. కానీ మన ఆశ తీరదు. కొడుకు కోడలు మనవరాల్ని తీసుకుని ఇక్కడికి రారు.
అందుకేనండి నేనే కొడుకు కోడలి దగ్గరికి వెళ్దామనుకుంటున్నాను.
వెళ్ళు వెళ్ళు మమత. మన కాళ్ళు చేతులు బాగున్నప్పుడే మనం కొడుకు కోడల్ని చూసుకుంటేనే కదా మనం చివరి దశలో ఉన్నప్పుడు మనకి కాసిన్ని మెతుకులు పెట్టి గ్లాసెడు నీళ్లు పోసేది.
నేను కోడల్ని అత్తలా కాకుండా తల్లిలా చూసుకుంటుంది ఏదో ఆశించి కాదండి.
నా భార్య గురించి నాకు తెలీదా చెప్పు? శ్రీవల్లి ఎన్నోసార్లు నిన్ను అత్తయ్య అని కాకుండా అమ్మ అని పిలవడం నా చెవులతో నేను విన్నాను. ఏ కోడలైనా అత్తయ్యని పట్టుకొని అమ్మ అని పిలవదు. అలా పిలిచిందంటే అత్తయ్యలో తను అమ్మ ప్రేమని చూస్తుందని అర్థం.
అబ్బా, ఎంత బాగా అర్థం చేసుకున్నారో.
నాలో నువ్వు సగం మమత. ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే నేను అర్ధనారిని ఎలా అవుతాను చెప్పు? అయినా నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళటం ఏంటి మమత?
కూతురు అల్లుడు ఉన్నారు కదండి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో చక్కని ఇల్లు కట్టుకుని Varun Srivalli work from home చేస్తూ ఎంతో బిజీగా ఉంటారు. చివరకు కూతురు శ్రావ్య ఆలనా పాలనా కూడా సరిగ్గా చూసేవాళ్లు కాదు. ఇంటి పని వంట పనితో పాటు శ్రావ్యని చూసుకోవడానికి తెలుగింటి అమ్మాయి నీరజని పెట్టుకుంటారు. నీరజ అన్ని పనులు చేసుకుంటూ వాళ్లకి కావలసినవి చేసి పెడుతూ శ్రావ్యని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఆ ఇంట్లోనే ఒక గదిలో ఉంటుంది.
శ్రావ్య నీరజకి బాగా అలవాటు పడింది. స్కూల్ నుండి ఇంటికొచ్చినప్పటి నుండి నీరజతో ఉంటూ గలగలా మాట్లాడుతూ కిలకిలా నవ్వుతూ ఎంతో అపురూపంగా ఉంటుంది. శ్రావ్యని చూసి నీరజ కూడా చాలా సంతోషిస్తుంది. చిట్టి తల్లి, నువ్వు నవ్వుతుంటే ముత్యాలు రాలుతున్నట్టుగా ఉంది తెలుసా?
అవునా అక్క? సరే అయితే నేను నవ్వుతుంటాను, నువ్వు ఆ ముత్యాలు ఏరుకొచ్చి నాకివ్వు. వాటిని దండగా గుచ్చి నీ పెళ్లికి నా బహుమతిగా ఇస్తాను.
నిజంగా నువ్వు నా పెళ్లికొస్తావా తల్లి?
ఖచ్చితంగా వస్తానక్కా. నాకు తెలిసినంత వరకు నువ్వే నా అమ్మవి, నువ్వే నా నాన్నవి.
అలా అనొద్దు తల్లి, ఈ మాట అమ్మ నాన్న వింటే బాధపడతారు. వాళ్ళకి కూడా నీతో ఉండాలని, కలిసి ఆడుకోవాలని, నిన్నలా సరదాగా బయటికి తీసుకెళ్లాలని ఉంటుంది. కానీ జాబ్ వల్ల వీలు కాలేదు. ఎప్పుడు చూడు ఇద్దరూ ల్యాప్టాప్లో వర్క్ చేస్తుంటారు. వాళ్ళ మీద అంత పెద్ద బాధ్యత ఉన్నప్పుడు నువ్వు బంగారు తల్లివి, అర్థం చేసుకోవాలి గాని అపార్థం చేసుకోకూడదు.
ఊరి నుండి మా నాన్నమ్మ వచ్చే వరకు నువ్వు ఉండొచ్చు కదా.
నాకు ఉండాలనే ఉంది తల్లి, కానీ ఏం చేయను చెప్పు, వీలు కావట్లేదు. ఇంటి నుండి అమ్మ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేసి రమ్మని చంపేస్తున్నారు. 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పగానే శ్రావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా బెడ్రూంలో బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న తన తల్లి శ్రీవల్లి దగ్గరికి వచ్చింది. ఎందుకు బేబీ ఏడుస్తున్నావు?
నీరజ అక్క 2 రోజుల్లో వెళ్ళిపోతుందంట కదా మమ్మీ, ఇక నన్నెవరు చూసుకుంటారు?
నానమ్మ బేబీ అని చెప్పగానే శ్రావ్య సంతోషిస్తూ కన్నీళ్లు తుడుచుకుంది.
వావ్ మమ్మీ, నానమ్మ వస్తుందా? రియల్లీ?
అవును బేబీ, నానమ్మ వస్తుంది. వీసా కూడా రెడీ అయింది. అక్కడ నుండి రేపు బయలుదేరుతుంది, మన ఇంటికి వస్తుంది అని చెప్పగానే శ్రావ్య హ్యాపీనెస్తో నీరజ దగ్గరికి వెళ్ళింది. విషయం చెప్పింది. నీరజ సంతోషిస్తుంది. ఒకరోజు గడిచింది. మమత విమానంలో అమెరికా వెళ్తుంటే నీరజ మరొక విమానంలో ఇండియాకి బయలుదేరింది. ఇంటి దగ్గర సమత తండ్రి నారాయణకి, భర్త ప్రసాద్కి అన్నం పెడుతుంది. తన పక్కన మమత లేకపోవడంతో నారాయణకి అన్నం తినబుద్ధి కాలేదు. వెళ్ళిపోయాడు. అమెరికాలో ఉన్న కొడుకు కోడలి దగ్గరికి మమత వచ్చింది. సోఫాలో కూర్చుంది. వరుణ్, శ్రీవల్లి సంతోషించారు. శ్రావ్య అయితే సంబరంగా
నానమ్మ
పరుగున వచ్చి మమత మీద కూర్చుంది. మనవరాలిని చూసి మమత ఎంతో సంతోషించింది. నీరజ విషయం తెలుసుకుని ఆనందించింది. ఆడపిల్ల ఎక్కడున్నా ఎంత ఎత్తుకెదిగినా పెళ్లి చేసుకోవాలి, తోడు నీడగా ఉండాలి. భార్య, అమ్మ, అమ్మమ్మ, నానమ్మ ఇలా అవ్వాలి. నీరజ అమ్మ నాన్న మంచి నిర్ణయం తీసుకున్నారు.
అవునత్తయ్యా, మన ఇంటి నుండి వెళ్ళేటప్పుడు చాలా బాధపడింది. నేను ఏడ్చాను నానమ్మ
అని చెప్పగానే మమత ఓదారుస్తుంది. ఆ రోజు రాత్రి శ్రీవల్లి చేసిన వంట తిన్నారు. మమత, శ్రావ్య ఒక గదిలో పడుకున్నారు. వరుణ్, శ్రీవల్లి వర్క్ చేసుకుంటూ ఎప్పుడో ఒకప్పుడు పడుకున్నారు. మరుసటి రోజున మమత లేచేసరికి ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. కోడలు బెడ్రూంలో బెడ్ మీద కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంది. కొడుకు సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. శ్రావ్య వచ్చి,
నానమ్మ, నాకు స్కూల్కి టైం అవుతుంది. నాకు ఇష్టమైన వంట చేసి నన్ను రెడీ చేయి.
అలాగే తల్లి అని మమత కిచెన్లోకి వెళ్ళింది. వంట పని చేస్తుంది. అత్తయ్య, నాకొక స్ట్రాంగ్ టీ ఇవ్వండి.
నాకు కూడా ఇవ్వు మమ్మీ.
ఇద్దరికీ తీసుకొస్తాను అని చెప్పి కొంత సమయం గడిచిన తరువాత ఇద్దరికీ వేడివేడి స్ట్రాంగ్ టీలు తీసుకొచ్చిచ్చింది. శ్రీవల్లి వర్క్ చేస్తూ టీ తాగుతుంది. వరుణ్ ఫోన్ మాట్లాడుతూ టీ తాగుతాడు. శ్రావ్య హాల్లోకి రాగానే తనని తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. శ్రావ్య షవర్ కింద స్నానం చేస్తుంది. స్కూల్కి రెడీ అవుతుంది. మమత కిచెన్లోకి వెళ్తుంది. ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వరుణ్, శ్రీవల్లి ల్యాప్టాప్లు వేసుకుని వర్క్ చేస్తుంటారు. బాబు వరుణ్, అమ్మాయి శ్రీవల్లి, తినేటప్పుడు కూడా ఈ వర్క్ ఏంటి?
ఇక్కడ వర్క్ ఇలాగే ఉంటుందత్తయ్య. ప్రాజెక్ట్ పూర్తి చేసే వరకు ఆఫీస్ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తుంటారు. వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, మమ్మల్ని ఉండనివ్వరు.
అవును mummy, work first, food next.
సరే సరే, మీరు వర్క్ చేసుకుంటూ ఉండండి, నేను తినిపిస్తాను అని మమత కోడలు శ్రీవల్లికి శ్రావ్యకి తినిపిస్తూ ఉంది. అది చూసిన వరుణ్,
మమ్మీ, నేను కూడా ఇక్కడే ఉన్నాను, వర్క్ చేసుకుంటున్నాను, నాకు తినిపించు.
నువ్వేమైనా చిన్నపిల్లాడివారా తినిపించడానికి? తిను.
మీ కోడలేమైనా చిన్నమ్మాయా మమ్మీ, తనకెందుకు తినిపిస్తున్నావు?
ఎందుకంటే అత్తయ్య నాకు అత్తయ్య కాదు, అమ్మ కాబట్టి.
నాకు కూడా అమ్మవే కదా మమ్మీ.
సర్లే బాబు, నీకు కూడా తినిపిస్తాను అని వరుణ్కి కూడా తినిపిస్తూ ఉంటుంది. అలా ముగ్గురికి మమత ప్రేమగా తినిపిస్తుంది. కొంత సమయం తరువాత శ్రావ్యని తీసుకుని, వరుణ్ బాబు, కోడల శ్రీవల్లి, నేను మనవరాల్ని తీసుకుని స్కూల్కెళ్తున్నాను.
సరే మమ్మీ, జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్తయ్యా.
నేనున్నాను కదా కోడలా అని చెప్పి శ్రావ్యని తీసుకుని ఇంటి నుండి కారులో వెళ్ళిపోతుంది. వరుణ్, శ్రీవల్లి వర్క్ చేస్తుంటారు. కొంత సమయం తరువాత మమత ఇంటికొచ్చింది. కోడలా, లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి?
మసాలా వంకాయ చేయండి అత్తయ్యా, చాలా రోజులైంది తిని.
సరే కోడలా.
మమ్మీ, నన్ను నువ్వు అడగలేదు, శ్రీవల్లిని అడిగావు. తను చెప్పగానే వెళ్ళిపోతున్నావు.
చెప్పు బాబు, నీకేం కావాలి?
నాకు కూడా మసాలా వంకాయ కావాలి మమ్మీ
అని చెప్పగానే మమత నవ్వుతూ కిచెన్లోకి వెళ్లి కొడుకు కోడలి కోసం లంచ్ ప్రిపేర్ చేస్తుంది. మళ్లీ టైం కాగానే ఇద్దరికి లంచ్ తినిపిస్తూ ఉంది. అలా రోజులు గడుస్తుంటాయి. కొన్నాళ్లకు వరుణ్ ఆఫీస్కి వెళ్ళటం మొదలెడతాడు.
ఇంట్లో కోడలు శ్రీవల్లి వర్క్ చేసుకుంటూ ఉండేది. అత్త మమత కోడలు శ్రీవల్లి కష్టాన్ని అర్థం చేసుకుని ఇంటి పని వంట పని చేస్తూ ఒక అమ్మలా కోడల్ని చూసుకుంటూ ఉంటుంది. శారదమ్మకు తన చిన్న కొడుకు వినయ్ అంటే చాలా ఇష్టం. పెద్ద కొడుకు రమేష్కి కూడా తన తమ్ముడంటే ఎంతో ప్రేమ. ఇంట్లో వినయ్ తన అమ్మను అన్నయ్యను ఆట పట్టిస్తూ సరదాగా ఉంటాడు. అలాంటి వినయ్ ఒకరోజు,
అమ్మా, చాలా రోజుల నుండి నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేనంటే మీకు చాలా ఇష్టం కదా. నేను అడిగిన ప్రతి ఒక్కటి నాకు తీసుకొచ్చిచ్చావు. ఇప్పుడు కూడా కాదనకుండా ఇవ్వాలమ్మా, సరేనా?
ఏంట్రా నువ్వు మళ్ళీ ఏదైనా ఆట పట్టిస్తున్నావా ఏంటి?
లేదమ్మా, చాలా సీరియస్గా అడుగుతున్నాను. నేను అడిగింది కాదనకుండా ఇవ్వాలి.
సరే ఇస్తాను గాని ముందా విషయం ఏంటో చెప్పు.
అన్నయ్య ఎక్కడున్నాడు?
వాణ్ణి కూడా పిలవమంటావా? వాడు పొలం పనికెళ్ళాడు కదా, ఇంట్లో లేడు.
అన్నయ్య కూడా లేడు కాబట్టి ఇదే మంచి సమయం. నేను చెప్పేస్తున్నానమ్మా.
ఒరేయ్, నోరు తెరిచి ఆ విషయం ఏంటో చెప్పరా బాబు. ఇందాకటి నుండి చెప్పాలి చెప్పాలి అంటున్నావు, చెప్పకుండా గొనుగుతున్నావు. నాకవతల చాలా పనుంది.
నీకా పనులన్నీ తగ్గించడానికి అమ్మా నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను వెంటనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నేను పెళ్లి చేసుకుంటే నీకు కోడలొస్తుంది కదా, కోడలొస్తే నీకు శ్రమ తగ్గుతుంది కదా. ఇలా రోజు మా కోసం వంటలు చేయాల్సిన పనుండదు, బట్టలు ఉతకాల్సిన పని ఉండదు. పూర్తిగా విశ్రాంతి తీసుకుంటూ రామకృష్ణ అంటూ కాలక్షేపం చేసేయొచ్చు.
ఇందాకటి నుండి ఈ విషయమా నువ్వు చెప్పాలనుకుంటున్నావు? అప్పుడే పెద్దవాడివైపోయావారా? నేను మాట్లాడాల్సిన విషయం నువ్వే చెప్పేస్తున్నావు.
ఇంకా నన్ను చిన్నపిల్లాడిలానే చూస్తావా అమ్మా? 25 ఏళ్లొచ్చాయి. ఇంకా నువ్వు నన్ను పిల్లాడిలా చూస్తే ఎలాగమ్మా? నాకు పెళ్లి చేశావంటే ఈ ఏడాది తిరిగేసరికి ఓ చంటోనిస్తాను. వాడితో నువ్వు సరదాగా కూడా ఆడుకోవచ్చు. ఎలా ఉందమ్మా నా ప్లాన్? నేనేది చేసినా నీకోసమేనమ్మా.
ఓరి వెదవా, పిల్లని చూడలేదు, అప్పుడే పిల్లాడి దగ్గరికి వెళ్ళిపోయావా? కాస్త ఓపిగ్గా ఉండరా, నీకు మంచి అమ్మాయిని చూడాలి కదా. అంతవరకు ఆ సిగ్గునలా ఉంచుకో.
అమ్మా, పాపం నువ్వు నా కోసం ఎక్కడెక్కడో పెళ్లి సంబంధాలు చూస్తావు. దానివల్ల నీకు చాలా ఇబ్బందమ్మా. ఆ శ్రమ లేకుండా చేశాను. అదిగో ఆ పక్కింటి రూపా ఉంది కదా, ఆ అమ్మాయి నేను ప్రేమించుకుంటున్నాం. నువ్వు ఒప్పుకుంటే చాలమ్మా.
వినయ్ అలా చెప్పేసరికి శారదమ్మ షాక్ అయింది. ఒక్కసారిగా కొడుకు అలా తన ప్రేమ విషయం చెప్పడంతో కాసేపేమీ మాట్లాడలేదు.
అమ్మా అమ్మా ఒప్పుకోమ్మా, ప్లీజ్ అమ్మా.
ఒరేయ్, నువ్వేమో ఇలా ధైర్యంగా నా ముందుకొచ్చి నీ ప్రేమ విషయం చెప్పేశావు. అవతల అన్నయ్య గురించి ఒక్కసారైనా ఆలోచించావా? వాడెప్పుడూ మన గురించే ఆలోచిస్తుంటాడు. పొలం పనులకి వెళ్ళి కష్టపడుతుంటాడు. వాడు పెళ్లి చేసుకోకుండా మీకెలా రా పెళ్లి చెయ్యటం?
అన్నయ్యకి పెళ్లి సంబంధాలు చూడొచ్చు కదమ్మా. నీ దగ్గరికొచ్చి పెళ్లి చేయి పెళ్లి చేయి అని అన్నయ్య అడుక్కోవాలా ఏంటి? పిల్లలు పెద్దవాళ్లయ్యారని తెలిసి కూడా మా పెళ్లి మాట ఎత్తలేదు. ఇలా దిష్టిబొమ్మలా ఉండటం తప్ప మా బాధలస్సలు పట్టించుకోవు కదా నువ్వు.
రేయ్ రేయ్, ఏంట్రా మాటలు? నేను నీ తల్లిన్రా. సరే, ఒక మంచి అమ్మాయిని చూసి మీ అన్నయ్యకు పెళ్లి చేస్తాను, తరువాత నీకు కూడా చేస్తానులే, ఏడవకు.
అయ్యో అమ్మ, ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేశావంటే ఖర్చు కూడా తగ్గుతుంది కదా. ఇక నువ్వేం ఆలోచించకు, ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేయించేసేయ్.
ఇక చిన్న కొడుకు చెప్పింది కూడా కరెక్టే అనుకుని శారదమ్మ వనజ అనే అమ్మాయిని రమేష్కిచ్చి పెళ్లి చేస్తుంది. అలాగే పక్కింటమ్మాయి రూపాని వినయ్కిచ్చి పెళ్లి జరిపిస్తుంది. కొత్త కోడళ్ళిద్దరూ అత్తారింట్లోకి అడుగుపెట్టారు. ఇల్లంతా ఎంతో సందడిగా ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది. కోడళ్ళు, మీరిద్దరూ నా బిడ్డల్ని బాగా చూసుకోవాలి. నాతో మీకేమీ ఇబ్బంది ఉండదు. మీ అమ్మలాగే నాతో కూడా ఉండొచ్చు. ముఖ్యంగా వనజ, ఈ ఇంటి పెద్ద కోడలు నువ్వే. నా తర్వాత ఈ ఇంటిని నడిపించాల్సింది నువ్వే. పెద్దోడు ఒట్టి అమాయకుడమ్మా, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో. అమ్మ రూప, నువ్వు మా పక్కింటమ్మాయివే కదా, నీ మొగుడెలాంటోడో నీకు బాగా తెలుసు. వాడి మాయమాటలు విని చాలాసార్లు మోసపోకుండా చూసుకో.
ఏంటమ్మా నువ్వు ఏదో యాత్రకు బయలుదేరుతున్నట్టు అప్పగింతలేంటి? రాత్రంతా ఇలాగే చెప్తావా ఏంటి? నీ కథలు వినడానికి మేమేం చిన్నపిల్లలం కాదు. ఇప్పుడు మాకు పెళ్ళయింది, అది గుర్తుంచుకో.
కొట్టేస్తాను వెదవా. అలా శారదమ్మ తన కొడుకులు కోడళ్లతో సరదాగా మాట్లాడుతుంది. ఎవరి గదుల్లోకి వాళ్లు వెళ్లి నిద్రలోకి జారుకుంటారు. ఉదయాన్నే పెద్ద కోడలు వనజ నిద్రలేచి పనులన్నీ చకచకా చేసేస్తుంది. ఇక అన్ని పనులు అయిన తరువాత రూపా వచ్చి ఏదో ఒక పని చేస్తున్నట్టు నటిస్తుంది. అది చూసిన శారదమ్మ తన ఇద్దరు కోడళ్ళు బాగానే ఇంటి పనులు చేస్తున్నారనుకుంటుంది. మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుందో. ఉదయాన్నే లేచి ఇంటి పనులు చేసే కోడళ్ళని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అత్తయ్య, కాఫీ టీ ఏదైనా తాగుతారా? అత్తయ్య, మీకోసం స్పెషల్గా అల్లం టీ చేస్తాను, తాగుతారా? అల్లం టీనా? చాలా రోజులైంది తాగి. ఏది చేసి లైవ్ రూపా. శారదమ్మ అలా అనగానే రూపాకి టెన్షన్ మొదలైంది. వనజ తన పని చూసుకుంటూ ఉంది. అల్లం టీ పెట్టటం రూపాకి రాదు, అసలు టీ పెట్టడమే రాదు. దీంతో ఏం చేయాలో తెలియక కిటికీలో నుండి తన తల్లి పారిజాతాన్ని పిలుస్తుంది. ఏంటే ఇలా కిటికీ పక్కనే పుట్టిల్లుంది కదా అని పిలిచేస్తావా? అత్తయ్యకి అల్లం టీ కావాలంట, నాకు రాదని తెలుసు కదా, కాస్త చేసివ్వవే. అందుకే చెప్పాను అన్నీ నేర్చుకోవే అని. ఇప్పుడు చూడు ఇలా బాధపడాల్సొస్తుంది. అలా పారిజాతం తన కూతురు రూపాను తిట్టుకుంటూ అల్లం టీ చేసి కిటికీలో నుండిస్తుంది. ఆ టీ తీసుకెళ్లి రూపా తన అత్త శారదమ్మకిస్తుంది. అల్లం టీ తాగిన శారదమ్మ, ఆహా, అద్భుతంగా ఉందమ్మా. చూస్తుంటే వంటలన్నీ బాగానే చేసేటట్టున్నావే. నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
వంటలన్నీ బాగా చేస్తానత్తయ్యా, కావాలంటే పక్కింట్లో ఉన్న మా అమ్మని అడగండి.
అడగడం ఎందుకులే రూపా.
అలా శారదమ్మ రూప మాట్లాడుకుంటూ ఉండగా పెద్ద కోడలు వనజ వంటలన్నీ సిద్ధం చేస్తుంది. అందరూ తినడానికొచ్చి కూర్చుంటారు. వనజ రూప వడ్డిస్తూ ఉంటే రమేష్, వినయ్, శారదమ్మ తింటారు.
చూసావా అమ్మా, నీకిప్పుడు శ్రమ తగ్గింది కదా, వంటలన్నీ అదిరిపోయాయి కదా. ఏంటన్నయ్యా, వదినే ఈ వంటలన్నీ చేసింది, నువ్వేం మాట్లాడవేంటి? ఆ చాలా బాగున్నాయి వంటలు, రుచిగా ఉన్నాయి.
ఆహా, ఇలాంటి ఫుడ్ తినాలంటే రాసి పెట్టుండాలన్నయ్యా. అంటే ఇన్ని రోజులు మీరు మంచి ఫుడ్ తినలేదా? అప్పుడే నా వంటలు మీకు బోర్ కొట్టేశాయా?
సర్లేమ్మా, అమ్మ చేతి వంట ఎప్పుడూ స్పెషల్గానే ఉంటుంది, అమ్మ తర్వాతే ఎవరైనా.
అలా రోజూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు చేసేవారు శారదమ్మ, రమేష్, వినయ్. వనజలైతే వాళ్ళని చూసి ఎంతో ఆనందించేవారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. వంటింట్లో ఎప్పుడు చూసినా పెద్ద కోడలు వనజ మాత్రమే వంటలన్నీ చేయటం గమనిస్తుంది శారదమ్మ. రూపాని చూస్తే తన గదిలో గుర్రుపెట్టి నిద్రపోతుంది. శారదమ్మకి కోపమొస్తుంది. తన ఇద్దరు కోడళ్ళని పిలుస్తుంది.
ఏమైందత్తయ్యా?
అలా కోపంగా ఉన్నారేంటత్తయ్యా, ఏం జరిగింది?
మన అందరి మంచి కోసం నేనొక నిర్ణయం తీసుకుంటున్నాను. రేపటి నుండి మీరిద్దరూ విడివిడిగా వంటలు చేసి మీ భర్తలకి వడ్డించండి.
ఎందుకత్తయ్యా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు?
ఏం జరిగిందత్తయ్యా? ఇలా ఒకరు పనులు చేస్తుంటే మరొకరు నిద్రపోవటం నాకు అస్సలు నచ్చలేదు. అందుకే మీరిద్దరూ విడివిడిగా వంటలు చెయ్యండి. ఇక ఈ విషయంలో ఎవ్వరూ అడ్డు చెప్పొద్దు
అంటూ శారదమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు నుండి శారదమ్మ చెప్పినట్టుగానే పెద్ద కోడలు వనజ తనకు తన భర్తకు మాత్రమే వంట చేస్తుంది. రూప మాత్రం వంటలు రావు కాబట్టి ఎవరికీ తెలియకుండా పక్కింట్లో ఉన్న తన తల్లి పారిజాతంతో వంటలు చేయించుకుని కిటికీలో నుండి తీసుకుంటూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు శారదమ్మ తన చిన్న కోడలు రూప బాగోతమంతా చూసేస్తుంది.
ఏంటమ్మా రూపా ఈ పని? ఇలా చేయటం తప్పు కదా. మెట్టినింటికొచ్చాక పుట్టిల్లు నుండి ఏది ఆశించకూడదు. కాని నువ్వేమో ఇలా కిటికీలో నుండే నీ పుట్టింటి నుండి వంటలు చేయించుకొని తెప్పించుకుంటున్నావు, తప్పు కదా?
అత్తయ్య, అది
రూపా, నాకీ విషయం ముందే తెలుసమ్మా. ఇంట్లో నువ్వు వంట చేస్తున్నట్టు నేనెక్కువగా చూడనే లేదు. పని మొత్తం పెద్ద కోడలు వనజే చేస్తుంది. అందుకే నేనెవరి వంట వాళ్లే చేసుకోవాలని చెప్పాను. అప్పటికైనా నీలో మార్పొస్తుందనుకున్నా. కానీ నీ ప్రవర్తన మారలేదు. కిటికీ పక్కన పుట్టిల్లుంది కదా అని నువ్విలా చేయటం తప్పమ్మా.
క్షమించండి అత్తయ్యా, నాకు వంటలు రావు. ఆ విషయం చెప్తే మీరేమంటారోనని భయం.
భయమెందుకు రూపా? వంటలు రాకపోతే వనజ చేస్తుంది కదా, అడిగి తెలుసుకో, నేర్చుకో, అందులో తప్పేముంది? మనకు తెలియని విషయాన్ని ఇతరుల నుండి చూసైనా నేర్చుకోవాలి. అది చాలా ఉత్తమమైన పని.
క్షమించండి అత్తయ్యా.
ఇకపై నువ్వేం కంగారు పడకు రూపా, నేనున్నాను కదా. వారం రోజుల్లో నీకు వంటలన్నీ నేర్పించేస్తాను చూడు.
Thanks అక్కా.
చూడమ్మా రూపా, సంసారం సాగరం లాంటిది. అందులో కుటుంబమంతా ఈదితే ఆ కుటుంబాన్ని ముందుకు నడిపించేది ఇల్లాలు మాత్రమే. కలిసిమెలిసి ఉన్న చోట కలతలుండకూడదు. అయిన వాళ్ల దగ్గర ఏదీ దాచకూడదు. కుటుంబంలో ప్రతి ఒక్కరిని నా మనిషే అనుకోవాలి. పచ్చని బ్రతుకులో కుట్రలు, ద్వేషాలు దరిదాపుల్లోనైనా కనిపించకూడదమ్మా. అదే అందరికీ మంచిది. ఇకపై నువ్వలా ఉంటావని అనుకుంటున్నాను.
అలాగే అత్తయ్యా, మీ మనసు బాధ పెట్టాను, క్షమించండి. పద పద రూపా, మనం ఈరోజు ఒక మంచి కూర చేద్దాం అంటూ వనజ రూపాలు వంటింట్లోకి వెళ్తారు. ఇద్దరు కోడళ్ళని చూసి శారదమ్మ కూడా మనసులో ఆనందిస్తుంది. ఇక ఆ తరువాత రూప అన్ని వంటలు నేర్చుకుంది. చిన్న కోడలిలో వచ్చిన మార్పు చూసి చాలా సంతోషిస్తుంది శారదమ్మ. అలా కోడళ్ళు కొడుకులతో చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఏ సమస్య రాకుండా, ఎవ్వరికీ ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటూ శారదమ్మ ఆనందంగా జీవిస్తుంది.